హలో అండి, తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. వీడియోస్ పెట్టక 3 డేస్ అయిపోయింది కదా. ఈ రోజు నుంచి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. నిన్న మొన్న మమ్మీ వాళ్ళు ఉండే కదా, సో వీలు అవ్వలేదు చేయడానికి అని చెప్పి. ఇంకా మమ్మీ వచ్చిన next day video అనమాట. మమ్మీ వచ్చిన next day ఇంట్లో ఏం చేశాను అనేది చిన్న వీడియో, తప్పకుండా కంప్లీట్గా చూడండి. సో చూసే ముందు ఫస్ట్ లైక్ అయితే మర్చిపోకండి, కంప్లీట్గా చూసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆ రోజు ఏం చేశాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ రైస్ అయితే పెట్టేశాము. ఇంకా ఆ తర్వాత ఇంట్లో సేమియా అయితే చేసేసినాము. మిన్నయ్యని స్కూల్కి కూడా పంపించేసినాం కదా ఇవాళ మార్నింగ్. ఇంకా తన కోసం అయితే బీరకాయ పప్పు చేసిన. ఇంకా ఆఫ్టర్నూన్ బాక్స్ రెడీ చేయాలి కదా, అందుకని పప్పు చేసిన. ఇంకా ఆ తర్వాత దొండకాయ ఫ్రై చేసేసినాము. మళ్ళీ రేపటి కోసం మళ్ళీ ఏదో ఒకటి చేయాలి కదా, సో ఇవాళ అయితే దోశ కోసం నానబెడుతున్నాను అనమాట. ఏంటి ప్రతిరోజు దోశనే అనుకుంటున్నారా? అట్లా ఏం లేదండి, మధ్యలో కొన్ని డేస్ మిస్ అయిపోతాయి. ఇంకే రోజు వీడియో తీస్తామో ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా దోశనే చేస్తున్నాము, అంటే నానబెడుతున్నాను నెక్స్ట్ డే కోసం. సో ఆ విధంగా అయితే దోశ ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను. ఇట్లా 2 కప్స్ బియ్యంకి 1 కప్పు మినపప్పు, ఇంకా ఆ తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని అందులో కొన్ని మెంతులు యాడ్ చేసి 2 టైమ్స్ మంచిగా కడిగేసి నానబెట్టేస్తానండి. ఇంకా మార్నింగ్ నానబెట్టేస్తే ఈవినింగ్ మిక్సీ పడతాను అనమాట. ఇంకా 6 అవర్స్ అంటారు కదా, కానీ ఆ 6 అవర్స్ కాకుండా నేను ఈవినింగ్ వరకు నానబెట్టేసుకుంటాను. ఎప్పుడైతే మిక్సీ పడతానో అప్పుడే మళ్ళీ ఒకసారి కడిగేస్తాను అనమాట. సో ఇట్లా మంచిగా కడిగి నానబెట్టేస్తానండి. ఇంకా ఇందులోకి రైస్ యాడ్ చేసే వాళ్ళు ఉంటారు మిక్సీ పట్టుకునేటప్పుడు, ఇంకా అటుకులు యాడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకా అది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ అమ్మ గోరింటాకు తెచ్చింది కదా ఆషాఢ మాసం అని చెప్పి, ఇంకా అది పెట్టుకుందామని చెప్పి మిక్సీ పడుతున్నానండి. ఇందులో చిన్న కాడలు వస్తాయి కదా, అవన్నీ పక్కకు తీసేసి నీట్గా చేసి మిక్సీ పడతానండి. చిన్నతనంలో మనం బాగా మనకి కోను తెలియనప్పుడు మన ఇదే పెట్టుకుంటాం కదా మ్యాక్సిమం అందరూ. సో మా మమ్మీ అయితే నైట్ టైంలో ఇండిపెండెన్స్ డే అప్పుడు కానీ రిపబ్లిక్ డే అప్పుడు కానీ నైట్ చేతిలో పెట్టేసి చేతిని మూసేసి ఇంకా దానికి క్లాత్ కానీ లేకపోతే ఒక కవర్ కానీ కట్టేసేదండి. ఇంకా మార్నింగ్ లేచి చూసుకున్న తర్వాత మంచిగా పండేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఆ విధంగా పండట్లేదు. ఇంకా అప్పుడైతే చాలా వేసేవాళ్ళు అందులో, ఇప్పుడైతే ఓన్లీ చింతపండు వేస్తారు. నేనైతే ఇవాళ చింతపండు కూడా వేయలేదు, జస్ట్ అట్లాగే డైరెక్ట్గా కొన్ని వాటర్ వేసేసి పట్టేశాను. కొద్దిగా తీసేటప్పుడు ఈ విధంగా చెయ్యి అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తాను. సో ఆషాఢంలో తప్పకుండా ప్రతి ఒక్క ఆడపిల్ల పెట్టుకుంటుంది కదా. ఇప్పుడు అన్నీ రెడీమేడెడ్గా అయిపోయాయండి. రెడీమేడ్గా కాకుండా ఈ విధంగా న్యాచురల్గా గోరింటాకు పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా వేడి ఏమన్నా ఉంటే కూడా తగ్గిస్తుంది అంటారు. సో ఇదండి video. Thank you so much watch చేసినందుకు.